సూళ్లూరుపేటలో చెంగాలమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఈ కనిపించే గోపురం అయితే బంగారు గోపురం. ఇది బంగారు గోపురం అంటే బంగారు రేకు. విగ్రహాలు కానీ గోపురం మొత్తం కానీ ఈ విధంగా బంగారు రేకుతో అయితే అలంకరించున్నారు. మనకి రోడ్లోకి సగం గోపురం అయితే కనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్ళామంటే మిగతా సగం గోపురం అయితే గుడి లోపల నుంచి అయితే కనిపిస్తుంది. ఈ గోపురం కింద అయితే అమ్మవారు అయితే ఉంటారు. ఈ గుడి గురించి ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. గుడి మొత్తం అయితే చూపిస్తాను. ఈ చెంగాలమ్మవారి గుడి చాలా పెద్ద గుడి ఇది. మీకైతే ఇక్కడ ఒక గోపురం కనిపిస్తుంది చూశారు కదా. మనం గుడి లోపలికి వెళ్ళాలంటే ఈ గోపురం కింద నుంచి అయితే లోపలికైతే వెళ్ళాలి. లోపలికైతే వెళ్ళి లోపల ఏ విధంగా ఉందో అమ్మవారిని మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఈ గోపురం దగ్గరికి వెళ్ళి గోపురం పైన అయితే కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. గోపురం దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఈ గోపురాన్ని ఒక సైడ్ నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఈ గోపురం పైన చాలా అంటే చాలా రకాల దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయో. గోపురం కూడా చాలా పెద్ద గోపురం ఇది. ఈ గోపురాన్ని ముందు నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ముందు నుంచి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ చెంగాలమ్మవారికి చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది. ఈ చెంగాలమ్మవారు ఏ నదిలో దొరికారు, ఇలాగ 500 ఏళ్ళ క్రితం ఈ విగ్రహం అయితే కాలాంగి నదిలో దొరికింది. అలా స్టోరీ అయితే చెప్పట్లేదు నేను. స్టోరీ మీకు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళి సూళ్లూరుపేట చెంగాలమ్మవారి గుడి అని టైప్ చేశారంటే మీకైతే గుడి స్టోరీలు చాలా అంటే చాలా వస్తాయి. అవి చూసి తెలుసుకోండి. నేనైతే గుడి లోపలికి వెళ్ళి గుడి అప్పటికి ఇప్పటికి ఎంత బాగా అభివృద్ధి చెందిందో చూపిస్తాను చూడండి. గుడి లోపల ఎక్కడ టెంకాయ కొట్టుకోవాలి అవన్నీ చూపిస్తాను. గుడి లోపలికి అయితే వచ్చేసాను. గుడి లోపలికి వస్తానే మనకి ఎంట్రన్స్ పక్కనే టికెట్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. ఈ టికెట్ కౌంటర్లో 100 రూపాయల టికెట్ అయితే ఉంటుంది. మామూలుగా మనకి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. 100 రూపాయల టికెట్ ఏంటంటే అమ్మవారిని చాలా దగ్గరికి వెళ్ళి అయితే చూడొచ్చు. ఫ్రీ దర్శనం వాళ్ళు అయితే అంత దగ్గరికి అయితే వెళ్ళలేరు. అది కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మీకైతే ఇక్కడ ఒక రూమ్ కనిపిస్తుంది చూశారు కదా. ఇక్కడైతే ప్రతిరోజు మధ్యాహ్నం అయితే అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదానం అంటే ఎంతమంది వస్తే అంతమందికి అయితే పెట్టరు ఇక్కడ. మామూలుగా ఇల్లు ఇంతమందికి అనేవి వండుతారు. అంతమందికి అయిపోయిన తర్వాత ఇంకా అన్నం లేదని చెప్పేసి పంపించేస్తారు. ఈ అమ్మవారి గుడి ముందు చాలా అంటే చాలా పెద్ద ఖాళీ ప్లేస్ అయితే ఉంది. మామూలుగా అమ్మవారికి ఏమైనా పండుగలు వచ్చినప్పుడు ఈ ప్లేస్ అంతా జనాలతో అయితే బాగా నిండిపోద్ది. అంత ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు. ఈ అమ్మవారి గుడిలో ఎవరైనా జాగారం చేయాలనుకున్నా నిద్ర చేయాలనుకున్నా అందరూ వచ్చేటైతే జాగారం కానీ నిద్ర అయినా చేస్తూ ఉంటారు. మీకైతే ఇప్పుడు అన్నదాన సత్రం చూపించాను కదా, ఆ సత్రం పక్కనే మనకైతే టెంకాయలు సెట్ అయితే అమ్ముతారు. బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళు సెట్ సెట్గా అమ్ముతారు. 50 రూపాయలు అలా అయితే తీసుకుంటారు. మనం టెంకాయ అక్కడ నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మీకు టెంట్ లోపల ఒక సోలం కనిపిస్తుంది చూశారు కదా. ఆ సోలం దగ్గర అయితే టెంకాయ అయితే మన చేతులతో మనమే కొట్టాలి. మనమే టెంకాయ కొట్టుకున్న తర్వాత ఆ సెట్లోనే మనకైతే ఒక నిమ్మకాయ అయితే ఇస్తారు. ఈ సోలానికి ఆ నిమ్మకాయ గుచ్చి మనం ఏదైనా కోరికలు కోరుకుంటే తీరుతాయని ఇక్కడ జనాలు అయితే నమ్ముతారు. చూశారు కదా ఈ సోలానికి ఏ విధంగా నిమ్మకాయలు అయితే ఉన్నాయో. ఈ సోలం దగ్గర నిమ్మకాయలనే కాదు, మామూలుగా పొటేలు ఎవరైనా తెచ్చుకున్నా పొటేలు ఇక్కడే నరుకుతారు. కోళ్ళు తెచ్చుకున్నా కోళ్ళు కూడా ఇక్కడే కోస్తారు. ఈ విధంగా ఈ గుడిలో అయితే టెంకాయ అని సోలం ముందు అయితే కొడతారు. ఈ సోలం కూడా మనకి అమ్మవారికి ఎదురుగ్గా అయితే ఉంటుంది. చూపిస్తాను చూడండి దగ్గరికి వెళ్ళి. ఈ టెంకాయ అన్ని కొట్టుకున్న తర్వాత మనం అయితే అవి తీసుకొని క్యూలో అయితే గుడి లోపలికి అయితే వెళ్ళాలి. గుడి లోపలికి వెళ్ళి పంతులు గారికి ఇచ్చామంటే ఆయన అయితే మనకి పూజ చేసి అయితే ఇస్తారు. అది కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. అమ్మవారిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ గుడికి అయితే తలుపులు అయితే ఉండవు. చూసారు కదా, తలుపులు అసలు ఏమి ఉండవు. మామూలుగా అమ్మవారికి తలుపులు పెట్టాలని చెప్పి 2 తలుపులు అయితే చేయించి అమ్మవారికి పక్కన ఒక సైడ్ అయితే పెట్టారు. రేపు ఉదయం వచ్చి తలుపులు బిగిద్దామని చెప్పేసి. ఆ తలుపులు అయితే పెద్ద మౌన్లాగా అయితే మారిపోయాయి. అది కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. అమ్మవారి విగ్రహాన్ని చూశారు కదా, 8 చేతులతో సోలం ఎక్కి పెట్టుకుని రాక్షసుని తొక్కిపెట్టి అయితే ఉంటారు. మామూలుగా ఫోన్ అయితే లోపలికి అలవడలేదు, అందువల్ల అయితే నేను బయట నుంచి అయితే తీస్తా ఉన్నాను. ఇది మొత్తం బంగారు రేకుతో అయితే చేశారు ఈ గుడి కూడా. గోపురం చూశారు కదా ఏ విధంగా ఉందో, మొత్తం బంగారు రేకు ఈ గోపురం మొత్తం.
మామూలుగా ఈ అమ్మవారి గుడిలో అయితే అమ్మవారి గుడికి బ్యాక్ సైడ్ అయితే తాయితీలు అయితే అమ్ముతారు. నల్లదారం ఎర్రదారాలు కట్టి తాయితీలు అయితే అమ్ముతారు. ఒక తాయితీకి 50 రూపాయలు అయితే తీసుకుంటారు. చూశారు కదా అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే క్యూలో నుంచి గుడి లోపలికి అయితే వెళ్తాము. గుడి లోపలికి వెళ్ళి గుడి లోపల ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. క్యూ లోపలికి అయితే వచ్చేసాను. క్యూ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మామూలుగా జనాలు అయితే అంతగా లేరు. మామూలుగా మేము శుక్రవారం అలా అయితే వచ్చి ఉంటే జనాలు అయితే ఉంటారు. మేము ఏదో పని మీద వచ్చి ఇటు గుడికి అయితే వచ్చాము. గుడి లోపలికి వస్తేనే మనకు సీలింగ్కి ఈ విధంగా దామరపూలు లాంటి ఒక డిజైన్ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. గుడి లోపల అయితే కెమెరా అయితే అలౌడ్ లేదు. నేనైతే ఎంట్రన్స్ దగ్గర నిల్చుకొని ఒక అయితే తీశాను. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనల్ని అయితే ఈ పక్క నుంచి అయితే ఇలా పంపిస్తారు. ఇలా పంపించి అమ్మవారి గుడి వెనక నుంచి ఇలా తిరుక్కొని మనం అయితే ఈ రెండు విగ్రహాల మధ్యలో మీకు అయితే దాలబందరం కనిపిస్తుంది కదా, ఆ దాలబందరంలో నుంచి బయటకి అయితే వెళ్ళిపోవాలి. అమ్మవారికి ఒక సైడ్ అయితే వినాయక స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అమ్మవారి వెనక సైడ్ అయితే రెండు అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉన్నాయో. రెండు అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. ఇంకోవైపు అయితే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. మామూలుగా అమ్మవారి విగ్రహానికి వెనక సైడ్ అయితే ఎప్పుడు ఒక అతను తాయితలు అమ్ముతూ ఉంటారు. ఈ రోజు అయితే అతను లేడు. అతను ఉంటే మామూలుగా ఇట్లకైతే తాళాలు ఓపెన్ చేసి అయితే ఉంటుంది. అతను లేనందువల్ల ఇట్లకైతే తాళాలు అయితే లాక్ చేసేస్తున్నారు. చూసారు కదా ఈ విధంగా అయితే ఉంటాయి. ఇక్కడైతే అమ్మవారివి మీకైతే ఈ బుద్ధి కుంకాలు అయితే ఈ సైడ్ అయితే ఉంటాయి. ఇవి ఇక్కడ బొట్లు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా తీసుకెళ్ళి పెట్టుకునే వాళ్ళు అయితే ఒక పేపర్ తీసుకొచ్చి పేపర్లో తీసుకెళ్ళి ఇలాగైతే తీసుకెళ్ళిపోతూ ఉంటారు. చూసారు కదా అమ్మవారి గుడి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. బయటకైతే వెళ్తున్నాను. మీకైతే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది చూసారు కదా. అమ్మవారి గుడికి అయితే రెండు పెద్ద తలుపులు అయితే చేయించారు. అవి రేపు మార్నింగ్ వచ్చి బిగిద్దామని చెప్పేసి ఆ తలుపులు తీసుకొచ్చి ఇక్కడైతే పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు అందరూ. వాళ్ళు మార్నింగ్ వచ్చి చూసేసరికి తలుపులన్నీ చెట్లో కలిసిపోయి పెద్ద చెట్లాగా అయితే మారిపోయింది అది. ఈ చెట్టు కూడా చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. ఈ చెట్టులో కూడా చాలా మొహాలు కూడా ఉంటాయి, దేవుడి మొహాలు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఏమైనా కోరికలు కోరుకున్నా కూడా తీరుతాయి. ఈ చెట్టు చుట్టూరు ప్రదక్షిణాలు చేసి కోరికలు అయితే కోరుకుంటూ ఉంటారు. చూపిస్తున్నాను చూడండి, చెట్టు మొత్తం మీకైతే దేవుడి మొహాల్లా కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ముడుపులు కట్టి కూడా కోరికలు కోరుకుంటూ ఉంటారు. ముడుపులు కూడా ఈ గుడిలోనే అమ్ముతారు. ముడుపులు కానీ టెంకాయలు కానీ అన్నీ అయితే ఈ గుడిలోనే అమ్ముతూ ఉంటారు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోండి. మీకైతే ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది చూశారు కదా. ఈ బోర్డులో కూడా ఈ చెట్టు గురించి స్టోరీ అయితే ఈ బోర్డులో ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, చూసి దీని అంతా చదవండి. మీకు ఈ చెట్టు గురించి స్టోరీ మొత్తం తెలుస్తుంది. ఈ విధంగా ముడుపులు చూశారు కదా ఏ విధంగా కట్టున్నారు. ఆ విధంగా జరుగుతున్నాయి కాబట్టి ముడుపులు కూడా ఆ విధంగా కట్టున్నారు. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు ఈ అమ్మవారు అయితే. ఈ అమ్మవారు కాళంగి నది అని ఒక నదిలో అయితే దొరికారు. ఆ నది ఎక్కడ ఉందంటే ఈ గుడి ముందే కాళంగి నది అని ఒక నది అయితే ఉంది. ఆ నది కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. చూశారు కదా చెట్టు ఏ విధంగా ఉందో. ఈ చెట్టు పక్కనే నాగార్పమ్మ విగ్రహాలు అయితే ఉన్నాయి. చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నాగార్పమ్మ విగ్రహాలే కనిపించేటివన్నీ. కొన్నిట్లయితే నాగపాములు ఈ విధంగా పడగబట్టి పడగ లోపల శివలింగం అయితే ఉంది. చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ నాగార్పమ్మ గుడి పక్కనే మనకైతే మండపాలు అయితే ఉంటాయి. జాగారం చేయాలనుకున్నా నిద్ర చేయాలనుకున్నా ఎవరైనా వచ్చి ఆ మండపాల్లో అయితే నిద్ర అయినా జాగారం అయినా చేస్తూ ఉంటారు. అవి కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. చూశారు కదా ఇవైతే మండపాలు ఇవి. ఇక్కడ ఎప్పుడు జనాలు అయితే ఉంటారు. అంటే అంత ఫుల్గా అయితే ఉంటారు, ఒకరు ఇద్దరు అయితే ఉంటారు. పండగలు అప్పుడైతే ఫుల్ అయిపోతుంది మొత్తం, ఎక్కడ ఖాళీ అయితే ఉండదు, మొత్తం ఫుల్ అయిపోద్ది. ఆ విధంగా అయితే వస్తారు జనాలు. మీకైతే ఇక్కడ జనాలు కనిపిస్తున్నారు చూశారు కదా. ఇక్కడైతే అమ్మవారి ఫోటోలు కానీ అమ్మవారు కట్టిన చీరలు కానీ అమ్ముతూ ఉంటారు. చూపిస్తున్నాను చూడండి అమ్మవారి చీరలు ఏ విధంగా ఉన్నాయో. ఇవన్నీ అమ్మవారు కట్టిన చీరలు అనేవి. ఇవన్నీ మరీ ఎక్కువ రేట్ అయితే కాదు, మీడియం రేట్లు అయితే అమ్ముతూ ఉంటారు అమ్మవారు కట్టిన చీరలు కాబట్టి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇవైతే ప్రతిరోజు ఎప్పుడు అమ్ముతూనే ఉంటారు. ఈ గుడిలోకి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ అమ్మవారి చీరలు అమ్మే ప్లేస్ పక్కనే ఒక చిన్న రూమ్ అయితే ఉంటుంది. ఆ రూమ్లో అయితే అమ్మవారి ప్రసాదాలు అయితే అమ్ముతూ ఉంటారు. లడ్డు పులిహోర అయితే అమ్ముతారు ఇక్కడ. ఈ రూమ్ అయితే ఇదేను, చూపిస్తున్నాను చూడండి. మామూలుగా నేనైతే కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం అయితే వచ్చాను. అతనైతే లేడు, వెళ్ళిపోయినట్టున్నారు భోజనానికి.
ఈ ప్లేస్లో అయితే మనకి లడ్డులు కానీ ప్రసాదాలు అయితే అమ్ముతూ ఉంటారు. గుడి లోపల నుంచి బయటికి వెళ్ళే దారి. ఈ గోపురం చూసారు కదా, ఇందాక అటు సైడ్ నుంచి చూపించాను, ఇప్పుడైతే ఇటు పక్క నుంచి అయితే చూపిస్తున్నాను. మీకైతే ఇక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, ఇదైతే దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మామూలుగా మేము సూళ్లూరుపేటలో లలితా జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాము. లలితా జ్యువెలరీ షాప్లో ఏ వస్తువు కొనుక్కున్నా మేము కంపల్సరీ చెంగాలమ్మ గుడికి అయితే వస్తాము. చెంగాలమ్మ గుడికి వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు అయితే షాప్కి అయితే వచ్చాము. ఒక ఎండు చెంబు అయితే కొనుక్కొని దర్శనం చేసుకుని వెళ్తా ఉన్నాము. ఈ కనిపించే ప్లేస్ అంతా మండపమేను. మనం జాగారం చేయాలనుకున్నా నిద్ర చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి అయితే జాగారం కానీ నిద్ర అయినా చేయొచ్చు. మీకైతే ఇక్కడ వాటర్ కూడా కనిపిస్తుంది చూసారు కదా, ఇదైతే తాగునీరు. మనం ఇక్కడైతే తాగునీరు అయితే తాగొచ్చు. నీళ్ళు అయితే మినరల్ వాటర్ లాగైతే ఉంటాయి. కాళంగి నది చూపిస్తాను అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాను. కాళంగి నది అయితే చూపిస్తాను చూడండి. అమ్మవారి గుడి ఎదురుగా అయితే ఈ నది అయితే ఉంటుంది, కాళంగి నది. ఈ నదిలో అయితే అమ్మవారి విగ్రహం అయితే దొరికిందంట. 500 ఏళ్ల నుంచి అమ్మవారి విగ్రహం అయితే ఈ కాళంగి నదిలో అయితే ఉండిందంట. ఈ స్టోరీ కూడా నేనైతే యూట్యూబ్లో అయితే ఇన్ని చెప్తున్నాను. చూశారు కదా, కాళంగి నది అయితే ఈ విధంగా అయితే ఉంది. ఈ కాళంగి నదిలో ఎక్కువ సుడిగుండాలు అయితే వచ్చేటివంట. అందువల్ల ఈ ఊరి పేరు కూడా సుడిగుండాల ఊరు అని అయితే ఉండింది ఇంతకు ముందు అయితే. అలా అలా కాలక్రమేణా ఈ ఊరి పేరు అయితే సూళ్లూరుపేటగా మారిపోయింది. సూళ్లూరుపేటగా ఉన్న ఊరి పేరు సూళ్లూరుపేటగా అయితే మారింది. అమ్మవారి గుడికి కాళంగి నదికి ఎక్కువ దూరం అయితే లేదు. మీకైతే గుడి కనిపిస్తుంది చూసారు కదా, ఇదే దూరము. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.